నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు రచించిన మహా ఇల్లాలు అనే కథను విందామా? అలివేలు మొగుడు చేతిలో దెబ్బలు తిని సావిట్లో చాప మీద ఏడుస్తూ పడుకుంది. నాన్న కొట్టారా? ఏడవకే అంటూ ఐదేళ్ల పిల్లాడు చిట్టి చేతులతో తల్లి బుగ్గలు తుడిచాడు. ఏడేళ్ల పెద్ద పిల్ల మూల నిలబడి బితుకు బితుకును చూస్తోంది. మూడేళ్ల పిల్ల తల్లి ఏడవటం చూసి బిక్కమొహం పెట్టింది. ఏం తెలియని యాడ్నార్థం పిల్ల పొట్ట తడిపేసుకుని చేతులు తపతపా కొట్టుకుంటూ చిన్మయానందంగా ఆడుకుంటోంది. అలివేలు చటుక్కున పిల్లాన్ని కౌగులించుకుని, నా తండ్రి, నీకున్న ప్రేమలో పదో వంతన్నా మీ నాన్నకి లేదురా, మీకోసమే బతుకుతున్నాన్రా. లేకపోతే ఆయన చేతిలో దెబ్బలు తినలేక ఎప్పుడో ఏ నుయ్యో గొయ్యో చూసుకునేదాన్ని అంటూ ఏం తెలియని ఆ పిల్లలతో తన మనసులో దుఃఖం చెప్పుకుంటూ ఏడ్చింది. అలివేలు మొగుడు అసలు ఎందుకు కొడతాడు అంటే, మొగుడు గనక ఆమె చేసే ప్రతి పనిలో తప్పులు కనిపిస్తాయి. గడ్డానికి వేడినీళ్లు వేడి చాలకపోతే మొహాన పోస్తాడు ఆ నీళ్లు. కూరలో ఉప్పు చాలకపోతే మొహాన విసురుతాడు కంచం. టెర్లిన్ షర్టు ఉతకమన్నది మర్చిపోతే చెంప పగలగొడతాడు. బొత్తాం కుట్టమన్నది చేయి వీలుకాక కాస్త ఆలస్యం చేస్తే వీపు మీద గుద్దులు గుద్దుతాడు. అలివేలు ఏనాడన్నా కాస్త ఎదిరించి జవాబు చెబితే గోడకేసి తల బద్దలు కొడతాడు. రోజులో కనీసం ఒక్క వంకన్నా దొరుకుతుంది అలివేలు వీపు బాజా బజాయించడానికి. అసలు వెంకట్రావుకి అంత కోపం ఎందుకు పెళ్ళాం మీద? వెంకట్రావుకి తన మీద తనకి చాలా గొప్ప అభిప్రాయం ఉంది. అతనికి తనను పొరపాటుగా బీద గుమస్తాగా పుట్టించాడని దేవుడి మీద కోపం. తను ఏ ఐఏఎస్ ఆఫీసరో కావాల్సింది, తండ్రి బీదరికం వల్ల కాలేకపోయానని తండ్రి మీద కోపం. తన అందానికి ఏ రంభో దిగిరాకపోయినా రంభలాంటి పెళ్ళాం రావాల్సింది. కానీ ఇంట్లో పెళ్లి కాకుండా ఉండిపోయిన పాతికేళ్ల చెల్లెలి పెళ్లికి కట్నం డబ్బుల కోసం తండ్రి అలివేలు తండ్రి నుంచి కట్నం పుచ్చుకుని తనకి అలివేలును అంటగట్టాడని, చెల్లెలి పెళ్లి కోసం అన్న త్యాగం చేయాల్సి వచ్చిందని చెల్లెలి మీద కోపం. మొద్దులాంటి అలివేలు పెళ్ళాంగా దొరికిందని అలివేలు మీద కోపం. ఇలా అందరి మీద కోపాలు ఇంకెవరి మీద చూపించినా ఊరుకోరని కట్టుకున్న పెళ్ళాం మీద చూపించి కసి తీర్చుకుంటాడు. పాపం అలివేలు పట్టుమని పాతికేళ్లు లేకుండానే నలభై ఏళ్ల దానిలా కనిపిస్తుంది. అసలే కాస్త బొద్దు శరీరం, దానికి తోడు వెంట వెంట కాన్పులతో పొట్ట నడ్డి విపరీతంగా పెరిగాయి. చూలింత బాలింత, పగలు చాకిరి, రాత్రి పిల్లలతో నిద్ర లేకపోవడంతో దవడలు పీక్కుపోయి కళ్ళు కూరుకుపోయి ఉసూరుమనుంటుంది. అలివేలు అలా తయారు కావడానికి కారణం తను అన్నది అతనికి అర్థం కాదు. ఏటేటా పిల్లల్ని కని అలా తోలయిందన్నది అతనికి తట్టదు. ఆయన గారు పెట్టిన దాసదాసీ జనం ఎవరూ లేకపోవడం వల్ల రోజంతా చాకిరీతో అలా ఈసురోమనుంటుందని ఆలోచించడు. ఆయన గారు కొనే ముతక నేత చీరలలో ఇంతకంటే అందంగా కనపడదు అని అనుకోడు.
అలా గేదెలా ఒళ్ళు పెంచకపోతే డైటింగ్ చేయకూడదు అంటాడు. ఎప్పుడూ చూలెంత బాలింతలతో తను ఎలా డైటింగులు చేయగలదో అలివేలుకు అర్థం కాదు. డైటింగులు చేసి పాలు పళ్ళు తిని నాజూగ్గా తయారవడానికి డబ్బిలా పారేయ్ అని అడిగే ధైర్యం అలివేలుకు లేదు. రెండు పూటలా పట్టెడు అన్నం తినకపోతే నీకు నీ పిల్లలకి ఎలా చాకరీ చేస్తాను అని జవాబు చెప్పాలనున్నా ఆ సాహసం ఆమెకు లేదు. నలుగురు పనివాళ్లను పెట్టి నైలెక్సు షిపాన్ చీరలు కొను, నేను ముస్తాబై ఇరవై నాలుగు గంటలు కుర్చీ ఎక్కి కూర్చుంటాను అని పైకి అడగలేదు అలివేలు. అలివేలు పెళ్లి కాక పూర్వం ముద్దబంతి పువ్వులాగానే ఉండేది, పెద్ద అందగత్తె కాకపోయినా. అలివేలు పల్లెటూళ్ళలో పుట్టింది. ఆ ఊళ్ళో ఉన్న థర్డ్ ఫారం చదివేసి ఆ పైన చేసేదేం లేక హాయిగా పొద్దుటే చల్లన్నం తినేసి పెరట్లో పూసిన పూలన్నీ దండగుచ్చుకుని తల్లో పెట్టుకుని సావిట్లో చాపేసుకుని పడుకుని అక్కడా ఇక్కడా సంపాదించినవి, అన్నలు పట్నం నుంచి తెచ్చిన పుస్తకాలు పత్రికలు అన్నీ క్షుణ్ణంగా చదివేసేది. ఆ విధంగా స్కూల్లో థర్డ్ ఫారం చదివిన విజ్ఞానం కంటే పత్రికలు గట్రా చదివి బాగానే లోకజ్ఞానం సంపాదించింది. అన్నీ చదివి ఆ పదహారేళ్ల కన్య అందరి కన్నెపిల్లలాగానే చాలా కలలు కనింది. పట్నంలో ఉద్యోగం చేసే మొగుడు, చిన్న ముచ్చటైన ఇల్లు, సోఫా సెట్టు, కారు లేకపోయినా ఓ స్కూటరు, ఆ స్కూటర్ మీద జంటగా షికార్లు తిరగడం వగైరా కలలు చాలానే కనింది. అలివేలు తండ్రి పెద్ద ఉన్నవాడు కాకపోయినా ముగ్గురు మగపిల్లల తర్వాత పుట్టిన ఆడపిల్ల అలివేలు మంగతాయారిని ముద్దుగానే పెంచి ఉన్నంతలో చదువుకున్న ఉద్యోగస్తుణ్ణి అల్లుడుగా తెచ్చుకోవాలనుకున్నాడు. ఆ తండ్రికి బిఏ అంటే ఓ పెద్ద చదువు, గుమస్తా ఉద్యోగం అంటే అంత మంచి ఉద్యోగం అని సంబరపడి ఐదు వేలు కట్నం లాంఛనాలు ఇచ్చి కాళ్ళు కడిగి అలివేలుని అతని చేతిలో పెట్టాడు. కాపురానికి వెళ్ళాక గాని అలివేలు తన కలలకి యథార్థానికి చాలా వ్యత్యాసం ఉందని గ్రహించలేకపోయింది. తనంటే ఎందుకింత చిరాకు, ఎందుకు అలా మొహం మటమట్లాడించుకుంటాడో, తనంటే ఇష్టం లేనివాడు పెళ్ళి ఎందుకు చేసుకున్నాడో ఆమెకి ఈనాటి వరకు అంతుబట్టలేదు. తన కర్మ అంతే, అదృష్టం ఇంతేనని సరిపెట్టుకుంది ఆ ఇల్లాలు. మొగుడు కొట్టని నాడు పొంగిపోవడం, అవసరంతో దగ్గరికి తీసుకున్నప్పుడు లొంగిపోవడం, ఏనాడో ఏ సినిమాకో తీసుకెళితే పండగలా సంబరపడటం అంతే ఆమె జీవితం. అలివేలు మెడలో పుస్తె కట్టే నాటికి వెంకట్రావు అదో రకం విరక్తిలో ఉండేవాడు. అప్పటికే అతను కాలేజీలో ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించి ఆ అమ్మాయికి ఉత్తరాలు గట్రా రాసి ఆ అమ్మాయి చేతిలో చెంపదెబ్బ తిని ప్రిన్సిపాల్ చేత వార్నింగ్ ఇప్పించుకున్నాడు. గాఢ ప్రేమ భగ్న ప్రేమగా మారేసరికి తండ్రి ఊరికే ఇంట్లో పెళ్ళో పెళ్ళి అని ప్రాణం తీస్తుంటే విరక్తిలో పళ్ళోడగొట్టుకోవటానికి తను ఎంచుకున్న రాయిగాక ఇంకే రాయి అయితేనే తను ప్రేమించిన పడతి దక్కనప్పుడు అలివేలైతేనేం అప్పలమ్మ అయితేనేం అన్న విరక్తిలో అలివేలు మెడలో పుస్తె కట్టేశాడు. పుస్తె కట్టాక ఆడదాని అవసరంలో పిల్లల్ని కన్నాడు. అలా ఏటేటా పిల్లల్ని కని ఎవరి మీదో కసి అలివేలు మీద తీర్చుకున్నట్లు సంతృప్తి పడ్డాడు ఇన్నాళ్ళు. ఆడది గనక వెంకట్రావు మీద కసి తీర్చుకునే మార్గం అలివేలుకు లేక మొగుడు దగ్గరకు వచ్చినప్పుడల్లా తిట్టుకుంటూ ఒళ్ళు అప్పగించక తప్పదు అలివేలుకి. ఈ మధ్య అతని కోపం, చిరాకు, అసహ్యం వగైరా మరీ ఎక్కువయ్యాయి. దానికి కారణం అతని ఆఫీస్కి కొత్తగా వచ్చి చేరిన కలవారమ్మాయి గీత. గీతను చూస్తున్న కొద్దీ అతనిలో అసంతృప్తి మరింత పెరిగిపోయింది. గీత ఆ ఆఫీసులో చేరి నాలుగు నెలలైంది. ఆ అమ్మాయి కలవారమ్మాయే. నిజంగా ఉద్యోగం అవసరం లేకపోయినా కాలక్షేపం కోసం అంటూ తండ్రి ప్రాణాలు తీసి ఈ ఆఫీసులో ఉద్యోగం సంపాదించింది. గీత గీతలా నాజూగ్గా ఉంటుంది, మోడ్రన్గా తయారవుతుంది, అందం కంటే ఆకర్షణీయంగా ఉంటుంది. అందరితో సోషల్గా చనువుగా ఉంటూ చలోక్తులు ఆడుతూ ఆఫీసులో గలగలా మాట్లాడుతూ గిరగిరా తిరుగుతూ కబుర్లు చెబుతూనే ఉంటుంది. గీత ఆఫీసులో ప్రవేశించిన దగ్గర నుంచి ఆఫీస్ అంతట్లో చైతన్యం వచ్చింది. క్లర్కులు అందరిలో ఉత్సాహం పుంజుకుంది. అంతవరకు రోజు విడిచి రోజు గడ్డం గీసుకునే వాళ్ళందరూ రోజు నున్నగా గీసుకుని వస్తున్నారు. అది వరకు వారమైనా విడవకుండా కంపు కొట్టే షర్ట్లు వేసుకునే వాళ్ళందరూ రోజు విడిచి రోజు మార్చేస్తున్నారు. ఇదివరకు తుప్పు పట్టినట్టు ఈ శ్రోమని కూర్చునే వాళ్ళందరూ చలాకీగా కనపడుతున్నారు. ప్రతివాడు తనొక్కడి మీదే గీత ఇంట్రెస్ట్ చూపుతుందని మనసులో పొంగిపోతున్నాడు. కాఫీలు ఆర్డర్ చేయిస్తున్నారు. ఇంటి దగ్గర నుంచి స్పెషల్ పలహారాలు చేయించుకొచ్చి లంచ్ అవర్లో గీతకు ఆఫర్ చేస్తున్నారు. అందరిలోకి వెంకట్రావుకు మరింత సంబరంగా ఉంది. కారణం, గీత కూడా తమ వీధిలో ఉంటుంది. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు బస్టాండ్లో కలుస్తారు, బస్సులో మాట్లాడుకుంటారు, బస్టాప్ నుంచి కబుర్లు చెప్పుకుంటూ నడుస్తారు. ఈ కారణంగా మిగతా అందరికంటే వెంకట్రావుతో గీత పరిచయం చనువు ఎక్కువే. దాంతో ఇంకా వెంకట్రావుకి పట్టపగ్గాలు లేకపోయాయి. గీతకి తనంటే ప్రేమని, తనంటే పడి చస్తుందని, తన అందానికి మాటల చాతుర్యానికి బోల్తా పడిందని ఊహించుకుని గర్వంగా కాలరెత్తుకు తిరగసాగాడు. గీతతో కల్పించుకుని మాట్లాడడం, కొలీగ్స్ అందరి ఎదుట గీతతో జోక్స్ కట్ చేస్తూ తన మాటలకు తానే పగలబడి నవ్వడం, గీతకు ఆఫీస్ కాగితాల్లో అడగకపోయినా సహాయం చేయటంతో మొదలుపెట్టి మరికొన్నాళ్లకి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి గీత తనని చాలా లైక్ చేస్తున్నదని, గీత తన కోసం బస్టాప్లో వెయిట్ చేస్తూ తనొస్తే తప్ప బస్సే ఎక్కదని, రోజు సాయంత్రం తమ ఇంటికి తీసుకెళ్ళి టీ తాగితే తప్ప వదలదని, ఇద్దరూ కలిసి ఆదివారం సినిమాలకి షికార్లకి వెడతామని వగైరా వగైరా గీత తనకెంత దగ్గరైందో చెప్పుకుని సంతృప్తి పడుతూ సంతోషించసాగాడు.
మనసులో ఏ కల్మషము లేని గీత నిజంగా వెంకట్రావుని స్నేహితుడిగానే భావించింది చాలా రోజులు. అసలు వెంకట్రావు గీతతో తన పర్సనల్ విషయాల గురించిన ప్రసక్తి రాకుండా జాగ్రత్త పడేవాడు. ఆ వీధిలో ఉన్నా ఎప్పుడూ గీత ఇంటికి అతను వెళ్ళడం తప్ప గీతని తన ఇంటికి పిలిచేవాడు కాదు. ఇంట్లో అలివేలు పిల్లల్ని వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలి తను మాత్రం నీట్గా ముస్తాబై పూలరంగళ్ళా తిరిగే వెంకట్రావును చూసి పెళ్లి కాలేదనే అనుకుంది గీత. ఓ రోజు అలివేలుని ఎవరింట్లోనో పేరంటంలో చూసి వెంకట్రావు భార్యని, అతనికి నలుగురు పిల్లలని విని ఆశ్చర్యపడింది. అరే, మీకు పెళ్ళయిందని నలుగురు పిల్లలున్నారని నాకు తెలియదే, చెప్పారు కాదే, మీ ఆవిడ్ని చూశాను అంది గీత బస్సులో. వెంకట్రావు మొహం మాడిపోయింది. అయ్యింది అంటూ గొణిగాడు. తర్వాత ఓసారి రెండుసార్లు గీత పదండి మీ ఇంటికి వెళదాం అంటూ చొరవగా వెంకట్రావు ఇంట్లోకి వెళ్ళి అలివేలుతో కలుపుగోలుతనంగా మాట్లాడింది. పాపం అలివేలు గీత లాంటి చదువుకున్నది, ఉద్యోగస్తురాలు, అంత చనువుగా ఉండేసరికి రెండు మూడు సార్లు గీత ఇంటికి వెళ్ళి కష్టం సుఖం చెప్పడం మొదలుపెట్టింది అమాయకంగా. ఏమిటండి వెంకట్రావు గారు, మీరు బొత్తిగా పాపం ఆవిడ గురించి పిల్లల గురించి పట్టించుకోకపోతే ఎలా అండి? ఆవిడ పాపం బొత్తిగా పట్టుమని పాతికేళ్ళు లేకుండానే ఎలా అయ్యారో చూడండి అంటూ చనువుగా మందలించింది గీత. గీతకి తమ ఇంటి సంగతంతా తెలిసిందని, దాచి లాభం లేదని గ్రహించాడు వెంకట్రావు. ఆ ఇంటి సంగతి నాతో చెప్పకండి అన్నాడు విరక్తిగా. గీత ఆశ్చర్యంగా చూసింది. వెంకట్రావు అదే సందని తన మనసులో బాధంతా వెళ్ళగక్కాడు. తన కర్మ కొద్దీ అలివేలు లాంటి మొద్దు పెళ్ళాంగా దొరికిందని, తనకు ఇష్టం లేని పెళ్లి జరిగిందని, తన జీవితంలో సుఖ సంతోషాలు కరువయ్యాయని, అలివేలు మూలంగా తన జీవితం నాశనమైందని చెప్పుకుని వాపోయాడు. గీత మౌనంగా వింది. అయితే మాత్రం ఇప్పుడేం చేస్తారు? ఇష్టం లేనప్పుడు ధైర్యంగా చెప్పవలసింది అంది. అదే గీత నా పొరపాటు. నిజంగా ఆ ఒక్క పొరపాటు వల్ల జీవితంలో నేనెంతో నష్టపోయాను. ఆ నష్టం ఎంతో నిన్ను చూశాక మరీ తెలుస్తుంది అన్నాడు ఆవేశంగా. అదేమిటి అంది గీత తెల్లబోతూ. అవును గీత, నీలాంటి అందమైన చదువుకున్న భార్యను పొందలేకపోవడం అన్నది తక్కువ దురదృష్టమా అన్నాడు విచారంగా. నిజంగా నాకే పెళ్లి కాకపోయి ఉంటే ఉంటే అన్నాడు ఆవేశంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. గీత అదోలా చూసి తలదించుకుంది. అసలు ఈ మధ్య వెంకట్రావు ధోరణి అదోలా కనిపిస్తుంది గీతకి. తను ఇచ్చిన చనువుని దుర్వినియోగం చేస్తున్నాడు అనిపించింది గీతకి. అయినా ఆ విషయం గురించి గీత పెద్దగా పట్టించుకోలేదు. కానీ తరువాత అలివేలును చూశాక, వెంకట్రావు మాటలు విన్నాక ఏమిటి గీత ఆలోచిస్తున్నావు? నా గురించి జాలి పడుతున్నావా అన్నాడు వెంకట్రావు. అవును పాపం, నిజంగా మీ గురించి జాలిపడాలి అంది అదోలా ఆమె. తనని అర్థం చేసుకుందని, సానుభూతి చూపిస్తుందని వెంకట్రావు తబ్బిబ్బయ్యాడు. Thanks గీత, thanks, నీవన్నా నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు సంతోషంగా. ఆ తర్వాత ఏదో సమయంలో భార్య గురించి చెప్పి ఇంట్లో తనెంత అశాంతి ఫీల్ అవుతున్నది చెప్పేవాడు. రాను రాను గీత తనంటే ఇష్టం చూపిస్తుందని, మెత్తబడుతుందని, వలలో పడుతుంది అని అనిపించసాగింది వెంకట్రావుకి. తన మాటలు ఇంట్రెస్టింగ్గా వింటుంది, తను ఏదో వంకన ఆమెను తాకినా చూడనట్టు అనిపిస్తుందంటే అర్థం మెత్తబడినట్టే కదా. ఆడది అంతకంటే ఏం చెప్తుంది అనుకోసాగాడు వెంకట్రావు. ఆరు నెలలు తిరిగేసరికి ఈ అవకాశాన్ని వృధా పోనివ్వద్దని మనసు హెచ్చరించేది. అతను విసుగ్గా ఉంటే ఏం అలా ఉన్నారు అంటూ గీత జాలిగా చూసేది. ఇంటికెళ్ళిన దగ్గర నుంచి పాల డబ్బాలు లేవు, బియ్యం లేదు, పప్పు లేదు అంటూ ఆవిడ గోల, పిల్ల వెధవల ఏడుపులు. గీత, నిజంగా ఇంటికి వెళ్ళాలంటే ఏడుపు వస్తుందనుకో. అందులో మరీ నువ్వు స్నేహం అయిన దగ్గర నుంచి ఇంటి మొహమే చూడాలనిపించడం లేదు. అలాగా అని చిలిపిగా నవ్వేది. ఆ నవ్వుకు మతి పోయేది వెంకట్రావుకి. గీత ఏదో చెప్పాలని ఆరాటపడేవాడు. గీత ఏమిటి చెప్పండి అనేది. ఏం లేదు, సినిమాకి వెడదామా, అలా ఏ పార్కుకో వెడదామా అనేవాడు. వెడదాం పదండి అనేది గీత వెంటనే. సంతోషంతో తల మునకలయ్యేవాడు వెంకట్రావు. గీత లాంటి అమ్మాయిని ఆకర్షించిన తనని తాను చూసుకుని గర్వించటం మొదలుపెట్టాడు. పరిచయం మరికొంచెం పెరిగాక సినిమా హాల్లో చీకట్లో గీత చెయ్యి పట్టుకున్నాడు ఓ రోజు. ఇదేమిటి వదలండి అంది గీత బెట్టుగా. ఆమెది కేవలం బెట్టేనని అర్థమైనట్టు వెంకట్రావు చెయ్యి నొక్కి, అబ్బా గీత, జీవితంలో ఇలాంటి అనుభూతులు ఉంటాయని ఇప్పుడే తెలుసుకున్నాను. ఆ గేదెతో పెళ్ళంటే అయింది కానీ ఇలాంటి అనుభవాలు ఎక్కడ రుచి చూశాను అన్నాడు పారవస్యంగా. ఏం పాపం, సినిమాకి తీసుకెళ్తానంటే వద్దంటారేమిటావిడ గీత కొంటెగా అంది. ఛ, దాంతో సినిమాకు కూడా పెడతానా, సిగ్గుచేటు. వెళ్ళినా ఇలాంటి అనుభూతి దాని దగ్గర దొరుకుతుందా అన్నాడు అలివేలును గుర్తుకు తెచ్చుకుంటూ తిరస్కారంగా. మరి కాస్త చనువు పెరిగాక ఓ రోజు ఆఫీసులో లంచ్ అవర్లో ఎవరూ దగ్గర లేకుండా చూసి రహస్యంగా, గీత రేపు ఆదివారం అలా ఎటన్నా వెడదాం రాకూడదు అన్నాడు కాస్త భయపడుతూనే. ఎక్కడికి అంది గీత. అలా వెడదాం, ఎవరికీ తెలియదులే గొణిగాడు. గీత కోపంగా చూసింది. రూమ్ బుక్ చేస్తాను. భలేవారే, స్నేహంగా ఉన్నాననా ఇలా అడుగుతున్నారు? అయినా మీకేం బాబు, మీరు పెళ్ళైన వారు, నేను పెళ్ళి కావాల్సిన దాన్ని. నలుగురికి తెలిస్తే నా గతేమవుతుంది? అప్పుడు మీరు ఆదుకుంటారా? నన్ను ఇంకెవరు చేసుకుంటారు? ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి.
ఎవరూ చేసుకోకపోతే నేను చేసుకుంటాను, నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తాను ఆవేశంగా అన్నాడు వెంకట్రావు. మరి మీ ఆవిడో? ఆవిడేమవుతుంది అంది గీత. పుట్టింటికి పంపిస్తాను, ఏదో నెలకింత అని దాని మొహాన్ని పడేయచ్చు. లేదంటే మనకెలాగో వంటా గింటా చేయటానికి మనిషి ఉండాలి కదా, ఇంట్లో పడుంటుంది నిర్లక్ష్యంగా అన్నాడు వెంకట్రావు. ఆవిడెందుకు ఒప్పుకుంటుంది? ఆవిడ ఊరుకుంటుందా? గీత సందేహంగా అంది. ఒప్పుకోకపోతే తన్ని తగలేస్తాను. కోర్టుకెక్కితే? ఏడ్చింది, దానికి ఆ మాత్రం తెలివితేటలు కూడా ఉన్నాయా? ఎక్కారనుకోండి, కోర్టు మన పెళ్లి చెల్లదంటే అప్పుడు నాగతేంగాను. అబ్బా గీత, అంత దూరం ఎందుకు ఆలోచిస్తావు? పెళ్ళి కాకపోతేనే మనిద్దరం హాయిగా ఉండొచ్చు. మనని కాదనే శక్తి దానికి లేదు. ఉంపుడుగత్తెగా ఉండాలన్నమాట. గీత కాస్త కరకుగా అంది. వెంకట్రావు కాస్త తడబడ్డాడు. అది కాదు గీత, చట్టం ఒప్పుకోదనుకో, అంత మాత్రాన ఏ దేవాలయంలోనో మనం పెళ్లి చేసుకోకూడదేమిటి? ఏమో బాబు, మీ మగాళ్ళ మాటలు నమ్మమనేముంది, మీ అవసరం తీరాక చల్లగా జారుకుంటారు. ప్రమాణం చేస్తాను గీత, నువ్వు నా దానివైతే చాలు, ఏం చెయ్యమన్నా చేస్తాను. కాగితం మీద రాసిస్తే ఆలోచిస్తాను అంది గీత సాలోచనగా. ఏమని రాయమంటావు? కాస్త అనుమానంగా సందిగ్ధంగా అడిగాడు. అయినా నా మీద నీకు అంత మాత్రం నమ్మకం లేదన్నమాట, కాస్త అసహనంగా అన్నాడు. కోపం వచ్చిందా? పోనీ ఎవరైనా ఓ ఇద్దరు సాక్షుల ముందు మాటిస్తే చాలు. అదిగో ఏమండి గోపాలం గారు, సుబ్బారావు గారు, ఒక్కసారి ఇట్రండి, చిన్న పనుంది అంటూ పిలిచింది. వెంకట్రావు గాబరాగా గీత అందరికీ ఎందుకు చెప్పడం అని వారిస్తూనే ఉన్నాడు. గీత వాళ్ళని గట్టిగా పిలవనే పిలిచింది. ఏమిటి అంటూ సుబ్బారావు గోపాలరావు గాక మిగతా స్టాఫ్ ఐదుగురు అందరూ గీత చుట్టూ కుతూహలంగా మూగారు. వెంకట్రావు మొహం ఎర్రబడింది, గాబరా పడ్డాడు. ఓ మంచి శుభవార్త చెప్తున్నా, వెంకట్రావు గారు నన్ను పెళ్ళాడబోతున్నారు, దానికి మీరంతా సాక్షులు గీత చలాకీగా అంది. అందరూ నోరెళ్లబెట్టారు. వెంకట్రావుకి చెమటలు పట్టడం ఆరంభించింది. కాసేపటికి అంతా తేరుకుని ఏమిటి అంటూ నమ్మలేనట్లు ఆశ్చర్యంగా సాగదీశారు. వెంకట్రావుకి ఇదివరకు పెళ్ళయింది, నలుగురు పిల్లలు, ఇద్దరు ముగ్గురు ఒకేసారి అన్నారు. అయితే ఏమండి, పెళ్ళాము నలుగురు పిల్లలు ఉన్నంత మాత్రాన పెళ్లి చేసుకోకూడదని రూలుందా? రూలుంటే మాత్రం ఆయనకేం లెక్క? అందుకే దేవుడి గుళ్ళో పెళ్ళాడతానన్నాడు. గీత నిర్లక్ష్యంగా అంది. అంతా మరోసారి నోరు వెళ్ళబెట్టారు. ఘోరం, కట్టుకున్న పెళ్ళాం నలుగురు పిల్లలు ఉండగా ఇదేం అన్యాయం ఎవరో అన్నారు. ఏమిటండి ఆ పెళ్ళాం ఓ పెళ్ళామా? మొద్దురా చెప్పలా ఉండే ఆ పల్లెటూరు మొద్దుకి వెంకట్రావు గారి లాంటి అందగాడు ఆధునికుడికి సరిపోయేదేనా చెప్పండి? ఏదో కట్నం కోసం పెళ్ళాడారు, ఆడది కావాలి కనుక పిల్లల్ని కన్నారు. చచ్చ, ఆవిడని చూస్తేనే వెంకట్రావు గారికి తగదని తెలిసిపోయింది. పాపం ఈయనగారు ఇంకా ఇన్నాళ్ళు కాపురం చేశారు.
గీత వాగ్ధోరణి సాగుతుంది. వెంకట్రావు వారించాలని చూసినా వినిపించుకోవడం లేదు. గీత, ఆ ఆఫీస్లోనే పనిచేస్తున్న మరో అమ్మాయి గీత ధోరణి సహించలేక, గీత నీవేనా ఇలా మాట్లాడుతున్నది? ఆడదానివై ఉండి మరో ఇల్లాలు ఉసురు పోసుకోవాలనుకుంటున్నావా? నీకు కావాలంటే వెంకట్రావు పాటి మొగుడే దొరకపోయాడా? అయినా ఆఫీసర్ కూతురివి, చదువు అందం అన్నీ ఉండి పెళ్ళాం పిల్లలున్న వాడికి పెళ్ళాడే కర్మ నీకేమిటి? మొగాడు అతనికి బుద్ధి లేకపోతే నీ బుద్ధి ఏమైంది? పాపం ఆ నలుగురు పిల్లల తల్లి గతి ఏమవుతుందనుకున్నావు? ఆవేశంగా పట్టుకుని దులిపేసింది. అందరూ ఆ మాటలను ఆమోదిస్తున్నట్టు తలలాడించారు. గీత చిద్విలాసంగా నవ్వుతూ, స్టాప్ my dear stop. పై మాటలన్నీ అన్నది నేను కాదు, వెంకట్రావు గారు. ఆయనకి పాపం ఆ పెళ్ళాం తగదని నన్ను చేసుకోవాలనుకుంటున్నారు. వెంకట్రావు ఇంకా ఊరుకోలేక గీత తీక్షణంగా వారించాడు. గీత అంతకంటే తీక్షణంగా చూసింది. ఏ అంత భయపడుతున్నారు? పెళ్ళాడతానన్నారుగా, ఎప్పుడైనా తెలిసేది ఇప్పుడే తెలిస్తే వచ్చే నష్టమేం లేదులే. అయ్యా, ఈ వెంకట్రావుకి పాపం ఒక పెళ్ళాం చాలలేదట. తను చాలా అందమైన వాడినని ఆయన గారికి చాలా నమ్మకం. మైదాపిండి ముద్దలా మొహం ఉన్న ఈ అందగాడిని చూసి ఆడపిల్లలందరూ వెంటబడి ప్రేమిస్తారని చాలా నమ్మకం. తనలాంటి వాడికి ఆ భార్య తగదని అంతకంటే విశ్వాసం. ఆ భార్య అలా అవడానికి కారణం తనే అన్నది ఈ ప్రబుద్ధుడికి అర్థం కాదు. ఏడాదికి ఒక పిల్లని కానీ పెళ్ళాం తోలులా తయారవడానికి కారణం తనే అని గ్రహించడు. ఈయన గారికి వచ్చే ముష్టి మూడు వందల జీతంతో, ఈయన పెట్టిన దాసదాసీ జనంతో, ఈయన గారు కొనే చీనీ చీనాంబరాలతో ఆ ఇల్లాలు అంతకంటే నీటుగా నాజూగ్గా ఎలా ఉంటుంది అన్నది ఆలోచించడు. నలుగురు పిల్లల తల్లి వంటింట్లో పడి కొట్టుకోకుండా ఈయన గారితో సోగ్గా తయారయ్యి ఎలా కుర్చీలో కూర్చుంటుంది అన్న ఆలోచనే రాదు. ఈయన గారి సంపాదనకు ఒక పెళ్ళాం చాలక మరొకరిని కట్టుకుంటాడట. గీత అవమానంతో కోపం పట్టలేక అరిచాడు వెంకట్రావు. షటప్! నన్ను అలా పిలిచే అధికారం నీకెవరిచ్చారు? నీ మొహానికి ఆవిడ తగదు. నీ ప్రతాపం ఆడదాని మీద చూపిస్తావు. ఆవిడ గనక ఆ నలుగురు పిల్లల కోసం నిన్ను భరించి అంతా సహిస్తుంది. నాలాంటిదైతే లేచిపోను. ఆవిడికి నీలాంటి నీచుడు తగడని అర్థం చేసుకో. గీత తీక్షణంగా పట్టుకు దులిపేస్తుంది. వెంకట్రావు నల్లబడ్డ మొహంతో విసవిసా బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తరువాత మొగుడు సినిమాకి తీసుకెడతాననగానే సంబరపడిపోయింది అలివేలు. చకచకా పిల్లల మొహాలు కడిగి బట్టలు తొడిగి తను మొహం కడుక్కుని పెట్టె అడుగున ఉన్న ఒకే ఒక మంచి చీర, పెళ్లినాటి పట్టుచీర తీసి కట్టుకుని ముస్తాబై రిక్షా ఎక్కింది చంటి పిల్లలా ఆనందపడుతూ. మొగుడు అంత సౌమ్యంగా ఉండడానికి కారణం తెలీదు అలివేలుకు ఆనాడు. ఆ కారణం తరువాత తెలిసింది. తెలిసాక పోపుల పెట్టెలో మొగుడికి తెలియకుండా పిల్లలు ప్రాణాలు కొరికితే బిస్కెట్లు చాక్లెట్లు కొనడానికి దాచుకున్న పావలా అర్ధా చిల్లరంతా తీసి లెక్కబెట్టింది. నాలుగు రూపాయలైంది. ఓ జాకెట్టు గుడ్డ కొని ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను రమ్మంటూ గీతను పిలిచి బొట్టు పెట్టి తాంబూలం రవికెల గుడ్డ ఇచ్చింది. ఇదెందుకండి అక్కయ్య గారు అంది గీత మొహమాటంగా. ఉంచమ్మా, నీవు చేసిన మంచి పనికి కృతజ్ఞతగా ఇంతకంటే ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు అంది అలివేలు అభిమానంగా. గీతకి ముందు అర్థం కాలేదు. అర్థమయ్యాక నవ్వేసింది. మంచి పని చేశానంటారా అంది. ఇంకా అనుమానమా? ఒక్కటే విచారంగా ఉంది. నా మొహం చూసి చేయకుండా విడిచిపెట్టానన్నావే, బాగా బుద్ధి వచ్చేటట్టు అది కూడా పూర్తి చేస్తే ఇంకా సంతోషించేదాన్ని అలివేలు హాస్యంగా అంది. గీత అలివేలును విస్మయంగా చూసింది. కాస్త సందేహిస్తూ, అక్కయ్య గారు ఒక మాట అడగనా? వరలక్ష్మి వ్రతం చేసినట్టున్నారు, ఎందుకోసం చేస్తారండి ఆ వ్రతం? ఆహా తెలుసు అనుకోండి, మరోపక్క ఇలా నోములు వ్రతాలు పూజలు చేస్తుంటారు, మరోపక్క ఇలా అంటున్నారేమిటి అంది. అలివేలు ఒక్క క్షణం అర్థం కానట్టు చూసి తరువాత పకపకా నవ్వింది. అమ్మో గడుసుదానివే, భలే ప్రశ్న వేశావు. అయ్యో రాత, అదేనమ్మా గమ్మత్తు. లోకం కోసం ఆ మాత్రం చేయకపోతే ఎలా తల్లి? నాలాంటి వాళ్ళందరూ చేతల్లోనే పతివ్రతలు, లోకానికి కావాల్సింది అదేగా. అయినా ఏదో ఒక మొగుడంటూ చల్లగా ఉండకపోతే ఆడది బతకలేదు కదా మన దేశంలో. అలాంటప్పుడు ఆ మొగుడు కోసం ఈ వ్రతాలు గట్రా చేయకపోతే ఎట్లా చెప్పు? నీకు అర్థం కాదులే, ఏదో చదువు సంధ్య లేనిదాన్ని, పిచ్చిదాన్ని అంటూ నవ్వింది ఆ మహా ఇల్లాలు. కథ పేరు మహా ఇల్లాలు. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.